జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఈరోజైతే మా మనవరాలు గుమ్మం దాటే కార్యక్రమం అయితే మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను అనమాట. చాలా రోజుల క్రితమే దాటిందండి. కాకపోతే దానికి కొంచెం రొంప, ఫ్లూ, జ్వరము అలా అట్లా ఉండడం వల్ల మేమైతే ఆ కార్యక్రమం అయితే చేయలేదనమాట. ఆల్రెడీ కృష్ణుడి వేషం కూడా మేము వేయలేదు. ఇంకా ఈ గెటప్ అయితే వేసేసేద్దాము అని చెప్పి ఈరోజు అనుకుని అట్లా వేసామన్నమాట. వేసి కొంచెం గారెలు చేసి అలా గుమ్మం ముందు పెట్టాము. చాలా రోజుల క్రితమే గుమ్మం దాటేసిందండి. దానికి రొంపగా అది ఉండడం వల్ల పిల్లలు ఇబ్బంది పడతారు కదండి ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో. హెల్త్ బాగుంటేనే కదా చెయ్యాలి. ఇంకా దానివల్ల ఆగి లేట్గా పెట్టుకున్నాం అన్నమాట. గడపలు దాటితే గారెలు, అలాగే పాకితే పల్లి ఉండలు అనమాట. ఇట్లా పెట్టాను గుమ్మం ముందు. వాటి కోసం అయితే చాలా గాబరాగా హడావిడిగా పడుతూ వచ్చేసింది. పాక్కుంటూ చాలా స్పీడ్గా పాకుతుందండి. ఇంకా అవన్నీ లాగి పక్కన పెట్టేయాలని చెప్పి చాలా హడావిడిగా వచ్చింది. కానీ అవన్నీ చూసి కూడా ఏంటో ఆనందపడిపోతూ చూస్తుంది. ఒక్క చెయ్యి వేసి మొత్తం అన్నీ లాగేస్తుంది. కింద డెకరేషన్ చేసిన ఫ్లవర్స్ అవన్నీ కూడా బాగా లాగేసింది అనమాట. ఇంకా గారెలు పట్టుకోవాలా వద్దా అని చూస్తుంది. మిగతా అన్నీ పట్టుకుంది. కానీ ఎదురుగుంటా మేమందరం కూర్చుంటే మమ్మల్ని చూసి నవ్వుతుంది. మొత్తానికి ఎలా అయితే గారె ఒకటి పట్టుకొని కిందకి వేసేసింది. అన్నీ తీసి పక్కన పెడుతుందండి గారెలు. మేమందరం అయితే తీసుకుని తినమ్మా తినమ్మా అంటున్నాము. పిల్లలు కదా, మనం చెప్పిన పని ఎప్పుడూ చేయరండి, వాళ్ళకి నచ్చితేనే చేస్తారు కదా. మొత్తానికైతే గారె అయితే తీసుకుని పక్కన పడేస్తుంది అన్ని గారెలోని. మా మృదుల అయితే పడేయకమ్మా మనందరం తిని కదా అని చెప్పి అంటుంది అనమాట. మొత్తానికైతే ఇలా గడప దాటితే గారెలు కార్యక్రమం అయితే అయిపోయిందండి. ఇంకా మేమే ఇంకా సరదాగా ఇట్లా చేసుకున్నాము. పల్లి ఉండలు కూడా పెట్టాను, పాకితే పల్లి ఉండలని. ఓ చాలా ఆనందపడిపోతుంది అవన్నీ చూసుకొని. ఇంకా హారతి అయితే ఇచ్చేసామన్నమాట నేను వదిన గారుని. ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు సరదాగా చేసుకుంటే మనకి పిల్లలకి గుర్తుగా ఉంటాయి కదండి. ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకునే టైం ఉంటే కనుక ఖచ్చితంగా పిల్లలు ఉన్న వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా సరదాగా ఎప్పుడైనా మనకి గుర్తుగా చూసుకోవడానికి కూడా ఉంటుంది కదా.
హారతి అయితే ఇచ్చేసాము. ఇంకా అన్నయ్య గారు వదిన గారు కూడా అక్షంతలు వేస్తున్నారనమాట పాపాయికి. మా తన్విత చూడండి ఇంకెవరిని పట్టించుకోవట్లేదు, కూర్చుని ఆ గారంకు చూసుకుంటుంది. నేను అలాగే కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. నా మా నా మనవరాలు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో కానీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని మేమందరం కోరుకుంటున్నామండి. ప్లీజ్ అండి, మమ్మల్ని ఎంకరేజ్ చేసి మా వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక కామెంట్ అయితే పెట్టండి మరి. ఓకేనా మరి, ఉంటాను. ఫొటోస్ అయితే చూసేయండి.